నమస్తే, నేను ప్రియ. Welcome to dnews. పట్టణంలోని నరసరావుపేట రోడ్డులో ఉన్న భవతరణి ఆటోమోటివ్ షోరూంను నందు బుధవారం సుజుకి 125 నూతన వెర్షన్ వాహనాన్ని చిలకలూరిపేట వాహనాల తనిఖీ అధికారి కేఎల్ రావు, ప్రముఖ వైద్యులు వెల్లటూరి కిషోర్, సీనియర్ పాత్రికేయులు పెద్ది రమేష్లు ఆవిష్కరించి ఖాతాదారులకు వాహనాలు అందజేశారు. ఈ సందర్భంగా షోరూం నిర్వాహకులు గుర్రం అనిల్ కుమార్ మాట్లాడుతూ గత 14 సంవత్సరాలుగా తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడుతున్న కస్టమర్లకు ధన్యవాదాలు తెలియజేశారు.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణస్పతః ఆనశృణ్వన్నోతిభిః సాదనం శ్రీమహాసర్వవిఘ్నోపశాంతే అగజాననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. దేవస్యేతాం ముహూర్తకాలానురూపాయ సర్వదేవే దేవస్పతిర్మహాదేవం నమో రుద్రాయ మహాదేవం ఏకదంతపూజ్యాయ నమో నమో దేవం భగవత్యేత మూర్తే నమో నమః. హిరణ్యాహం దేవానాం ప్రవ్యక్షతే మహాదేవం దేవస్తేత మహాదేవం ప్రవ్యక్షతే మహాదేవం గణపతే నమో నమః. గణపతే నమో నమః. దేవస్య మహాదేవాయ పరాత్పరः సర్వలోకరక్షకాయ మహాదేవం దేవస్థితే మహాదేవం గణేశం నమోస్తుతే మహాదేవాయ నమోస్తుతే నమస్కృతమైష్టాయ పరబ్రహ్మాం దేవానాం ప్రవ్యక్షతే మహాదేవం దేవస్తే సుమతే అయం మహాదేవం పశవోపదం దేవో అయం ముహూర్తస్తు యస్య వో నామ భవాభ్యాం యా దేవీ సర్వమంగళ సంసాం సర్వదోజమంగళ విఘ్నోపశాంతే అగజానన పద్మార్కం గజానన అనేకదంతం భక్తానాం వేదదంతం ఉపాస్మహే. మహాదేవం జ్యోతిస్వరూపాయ దీపం జ్యోతిః స్వరూపాయ మనో బ్రహ్మణే నమస్తే సుముఖే నమో నమో జాతవేదాయ దేవాః సర్వశ్రియం ముహూర్తకాలే సూర్యాదీన నవానాం గ్రహాణాం అత్యంతానుకూలిత సుగ్రహప్రాప్తిరస్తు జ్యోతిస్వరూపాయ దైవారాధనోదకేన దేవారాధనం కృత్వా. ఓం వ్యాఫలం రేయ అమ్మ ఓం వ్యాఫలం రేయాఫలాయాస్య పుష్పణే బృహస్పతే ప్రసవస్తానో ముంద్వం ఛందస్ అంబే దివ్యస్తే సుమతే వస్త్రధారణం నూతన వస్త్రధారణాన్ని మహోత్సవాది దేవగృహం దేవస్తుతేభ్యో నానావర్చనార్థాయతే భగవస్యేవ పత్రప్రాక్షతే మహోదేవం సన్మానాప్రయోదకం మహోదేవం భగవతేవం అభివృద్ధిరస్తు. పత్రప్రయోదకానాం మహాదేవం నమో వెంకటేశాయ నమో వెంకటాచల నివాసాయ శ్రీ రూపాయ భగవన్ దేవానాం నమో నమః. ప్రధాదేవానాం ప్రసోక్షాం దేవానాం దేవానాం పరమత్రయో దేవస్యుతం వస్త్రం పవిత్రయో సుదో సన్మస్త్రాణాయ రూపం ఆయుష్మానాని భవంతో కుర్వంతు శతమానం భవిష్యతాయ పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే సర్వసృష్టాయ సర్వసృష్టీనాం వస్త్రం నమస్తే వాయుదే గంధమాలాలంకరార్థే నాయక వస్త్రం
ప్రజలు మరియు నా శ్రేయోభిలాషులకు, మిత్రులకు నమస్కరించి, గత 14 సంవత్సరాల నుంచి నన్ను ఎంతో ఆదరిస్తున్న కస్టమర్ దేవుళ్లకు కృతజ్ఞతలు. మన కొత్త యాక్సెస్ 125 ఆదరించిన పట్టణ ప్రజలకు అందుబాటులో మరో కొత్త వెహికల్ని యాక్సెస్ 125 అని ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చిన శుభ సందర్భంగా ఈరోజు దీన్ని లాంచ్ చేయుటకు మన పట్టణ ఎంవీఐ గారు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు, అలాగే మన వెల్లటూరి కిషోర్ బాబు గారు, డాక్టర్ వెల్లటూరి కిషోర్ బాబు గారు, మన సీనియర్ జర్నలిస్టు రమేష్ గారు, పెద్ది రమేష్ గారు వచ్చి మా వెహికల్ని ఓపెనింగ్ చేయడం జరిగినది. అలానే పట్టణ ప్రజలకు మీరు కూడా ఇంతకుముందు ఎలా ఆదరించారో ఈ వెహికల్ని కూడా మీరు అలానే ఆదరించి మీకు ఇప్పుడు 10 సంవత్సరాల వారంటీని మీకు అందుబాటులోకి తీసుకొచ్చింది సుజుకి కంపెనీ. దానికి కంపెనీ కన్నా నేనున్నాను అనే ఒక భరోసా ఇచ్చి మీ కస్టమర్ దేవుళ్లకు నేను మీకు ఈ వెహికల్ని కూడా మార్కెట్లో ఒక అద్భుతంగా ఆదరించాలని చెప్పి కోరుతున్నాను.
వెంటనే మీ అందరికీ ఒక మాట గుర్తు రావాలి. అదేంటో చెప్పండి. యాక్సెస్, సుజుకి వాళ్ళ యాక్సెస్ 125 స్కూటర్ అంటే ఒక మాట గుర్తు రావాలి. వాళ్ళకు మంచి
అనిల్ కుమార్ గారు గుర్తు రావాలా?
కాదు, నో నో నో, స్కూటీ. ఓకేనా? Right.
Sir sir కొంచెం.
ఓకేనా?
ఓకే.
అనిల్ రా.
ఓకే.